రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిత్వంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచీలకు డబ్బు అవినీతి మార్గాన అవినీతి పరుల ఖజానాకు వెళ్ళింది అవినీతి పరుల బొక్కసంలోకి వెళ్ళింది అవినీతి పరుల ఇళ్లలోకి వెళ్ళింది అవినీతి పరుల జేబుల్లోకి వెళ్ళింది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవినీతి మయమని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొన్న నవంబర్ డిసెంబర్లో డిసెంబర్లో ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం పైన అవినీతి పైన దర్యాప్తు చేయటం కోసం ఒక సిట్టు వేసినారు ఆ సిట్టుకు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు నేతృత్వం వహిస్తున్నారు ఒక ఐజీ స్థాయిలో ఆ సిట్ దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టీం లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి టీం గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి ఈ చంద్రబాబు గారు నియమించిన ఈ సిట్టు దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారి టీం అబ్బా అంటున్నది సిట్టు దెబ్బకి జగన్ టీం అబ్బా బాగుంది ఇది సిట్టు దెబ్బకి జగన్ టీమ్ అబ్బా ఎందుకు అబ్బా వరలరామయ్య గారని మీరు అడిగితే నేను చెబుతాను ఒక నేను పేపర్లో వస్తున్న దాన్ని బట్టే మాట్లాడుతున్నా ఈ అవినీతి డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మద్యం ఎలా జరిగింది మద్యం వాళ్ళదేమిటి వాళ్ళ పద్ధతులు ఏమిటి ఏ రకంగా సరఫరా చేశారు వాళ్ళ ఆలోచన మనందరికీ తెలుసు క్యాష్ ఇచ్చి కొనుక్కోమన్నారు ప్ర దేశమంతా మోడీ గారి నేతృత్వంలో డిజిటల్ ఆన్లైన్ పేమెంట్ చేయండి డిజిటల్ పేమెంట్ చేయండి అని వారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి మద్యంలో మాత్రం ఆన్లైన్ పేమెంట్ చేయటానికి లేదు క్యాష్ అన్నాడు అక్కడే ఆ డొల్లతనం బయటపడింది అక్కడే స్టార్ట్ అయింది అవినీతికి బీజం అక్కడే స్టార్ట్ అయింది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కాదు రాజశేఖర్ బాబు గారు ఇంకా ఎక్కువ కొట్టేసింది టీం ఇది ఒక పకడ్బందీగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివిగా మేల్కొన్నారు కనుక జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా స్టడీ చేశారు కనుక ఆయన అవినీతి ఎలా ఉంటుందో రాష్ట్ర ప్రజలు గమనించారు కనుక అతను నువ్వు వద్దురా బాబు అనుకొని చంద్రబాబు గారి నాయకత్వంలో అధికారాన్ని ఒప్పగించడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా ఈ అవినీతి డబ్బు ఎలా వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఎవరికి రీచ్ అయింది సింపుల్ అండి దీనికి ఒక ఆలోచన అక్కర్లా ఎక్కడ ఆలోచన ఆలోచనక్కర్లా ఒక దొంగల ముఠా ఉంటుందండి ఒక కంజర్ భట్ టీం ఉంది లేకుంటే మనందరికీ వాడుకలు ఉండే పేరు స్టోటపురం గతంలో అంతా ఇప్పుడు అంతా స్టోటపురం కూడా చేంజ్ అయిపోయింది ఇట్స్ ఓకే నేను పోలీస్ ఆఫీసర్ ఎన్నోసార్లు వెళ్ళాము అక్కడ రైడ్ చేశాం ఇప్పుడు చాలా మార్పు వచ్చింది గతంలో స్టోటపురం టీం ఉందండి ఆ దొంగల ముఠాకి ఒక నాయకుడు ఉంటాడు ఎవరు దొంగతనం చేసినా ఈ నాయకుడికి తెలియాలి నాయకుడి దగ్గరకు రావాలది నాయకుడి దగ్గరకు వచ్చేసరికి సార్ నాయకుడు అప్పుడు పంచుతాడు రే చెన్నయ్య నూరా నీకు ఇది పొల్లయ్య నూరా నీకు ఇది వెంకయ్య నీకు ఇది యేసోబు నీకు ఇది అని పెడతారణ ఈ మద్యం కుంభకోణం డు యూ మీన్ టు సే కసిరెడ్డి ఒక్కడే కొట్టేశాడండి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కసిరెడ్డి అనే అతను కొట్టేస్తాడా అతనే దాచుకుంటాడా మీరు కూడా ఆలోచించాలి సార్ పాత్రికేయులు ఆలోచించాలి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలా ఏం జరిగింది ఐదేళ్లలో ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలో ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది బేరీజ్ వేయాలా ఒక వ్యక్తి కొద్ది సమయంలో ఒక అనుమానితుడు ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్కి వెళ్ళాడంటే ఏముందండి దుబాయ్లో దుబాయ్లో ఎవరిని చుట్టానికి వెళ్తారండి వాళ్ళ అన్నం చుట్టానికి వెళ్తారా వాళ్ళ బాబాయిని చుట్టానికి వెళ్తారా వాళ్ళ బంధువుని చుట్టానికి వెళ్తారా ఇరవై తొమ్మిది సార్లు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్న ఆ ఐదేళ్ల పాలనలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సంవత్సరాల వరకు ఐదేళ్ల పాలనలో మద్యం కుంభకోణం ద్వారా కొట్టేసిన డబ్బు దుబాయ్లో ఉంది దుబాయ్కి చేరింది దీనికి మార్గదర్శకత్వం వహించింది రాజు కసిరెడ్డి ఎవరి కసిరెడ్డి బయటోడా ఎవరు పెట్టారు ఇతన్ని ఇతనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమిటి సంబంధం ఎక్కడి నుంచి వచ్చాడు వీడు ఎవరు తెచ్చారు ఇతన్ని ఎవరు పెట్టారు ఇతన్ని ఎంతటి బాధ్యతాయుతమైన బాధ్యతలు ఇతనికి ఎవరిచ్చారు మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎస్ అనకుండా మీరు ఓకే అనకుండా మీరు సై అనకుండా మీరు ఇట్లా బొట్టిన ఇట్లా పెట్టకుండా అతనే చేస్తాడండి రాష్ట్ర ప్రజలు నమ్ముతారండి ఇట్లా పెడితే ఇట్లా పెట్టకుండా చేశాడండి కొట్టేశారా అతను నేను అందుకే అంటున్నాను నేను నాయకుడికి తెలియకుండా చేస్తారా మూడు వేల ఐదు వేలు ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలు తిన్నాడంటే అర్థం ఉంది ఎంత ఘోరం అంటే అంత ఘోరమంటే ఎందుకు వెళ్తున్నారు వీళ్ళంతా మాటి మాటికి ఈ కసిరెడ్డి అనేవాడండి మీ అందరూ గమనించాలి సార్ రాష్ట్రపతి నేను ఎందుకంటే ఈరోజు నాకు ఈ సబ్జెక్ట్ కూడా లేదు అయినా నేను వచ్చాను చెప్పాలి కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూచిన తర్వాత ఆశ్చర్యమేసేది నాకు ఏం మాట్లాడినాడు ఆయన శుద్ధ పోసలు నీతికి మారుపేరు వీళ్ళందరూ ఏమి జరగలేదు ఐదేళ్ల పాలన నాది సత్యారచంద్రు పాలన రామరాజ్యం నాది అవినీతి రహిత పరిపాలన అన్నట్టు ఆయన చెబుతూ ఉంటే ఆశ్చర్యం వేసి బాధేసి ఒకవేళ రాష్ట్ర ప్రజలు ఎవరైనా అతని మాటలను నమ్ముతారేమన్నా భయంతో వచ్చాను నేను ఇప్పుడు ప్రెస్లో మాట్లాడటానికి ప్రెస్లో అతను మాట్లాడిన మాటలన్నీ అబద్ధమని చెప్పడానికి వచ్చాను నేను రుజువులతో సహా మీకు చెప్పటానికి వచ్చాను నేను రాజ్ కసిరెడ్డి దుబాయ్ వెళ్ళాడు ఏ పేరుతో వెళ్ళాడండి నేను ఒకట సార్ మీరు మీరు చెప్పండి ఒక మనిషి పేరు మార్చుకొని దొంగ పాస్పోర్ట్ తోటి విదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చాడంటే అతను నీతిపరడం చెబుతారా అనుమానితుడా చెప్పండి సార్ పాత్రికెళ్ళారా మీరు ఆ రాజు కసి అనేవాడు అరెస్ట్ అయిన రోజున ఎవరి పేరుతో వెళ్ళాడు దుబాయ్ ఏ పేరుతో వెళ్ళాడు దుబాయ్ వాడి ఉన్న పాస్పోర్ట్ ఏమిటి ఏ పేరుతో ఉంది నిజాయితీ పరుడా నిజాయితీ పడు మారు పేరుతో పాస్పోర్ట్ పెట్టుకుంటాడండి నిజాయితీ పడు మారు పేరుతో విదేశాలకు వెళ్ళొస్తాడండి అదే దొంగ తప్పుడు ఆలోచనలు చీటార్ అతనికి మీరు తీసుకెళ్లి రాష్ట్ర ఖజానా అతను ఒప్ప చెప్పారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కొట్టేశాడు కొట్టేసి ఆడొక్కడే తింటాడండి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జీర్ణించుకునే శక్తి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ పేరు మీరు తిన్నారని అంటా ఎవరు తిన్నారని అడుగుతున్నా పోనీ మీరు చెప్పండి ఒక ప్రెస్ మీట్ పెట్టి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏదైతే సిట్ దర్యాప్తు చేస్తుందో ఆ దర్యాప్తులో ఆ డబ్బు అవినీతి అంతా కూడా వాడే కొట్టేశాడని చెప్పండి వీళ్ళట్టండి పత్రిక సోదరులరా దుబాయ్లో ఆ రూమ్ ఏదో ఉందటవాడేవాడు శ్రావణరావని అక్కడ అది కూడా చూడాలి ఫోన్ ట్యాపింగ్ కేసులో వన్ ఆఫ్ ది అక్యూజ్ రాడు వారికి ఒక ఫ్లాట్ ఉంది అక్కడ దుబాయ్లో ఆ ఫ్లాట్లో ఈ నోట్ల కట్టలన్నీ పరుచుకొని ఒక బెడ్ లాగా వేసుకొని దానిపైన దుప్పటేసుకొని ఒక దిండేసుకొని పడుకుంటారట అంటే మంచం ఎంత ఎత్తు ఉంటుందండి టూ ఫీట్ ఉంటుంది జనరల్గా టూ ఫీట్ ఉంటుందా టూ ఫీట్ ఉంటుంది అంటే టూ ఫీట్ ఇంటూ సిక్స్ సిక్స్ ఇంటూ సిక్స్ ఎంత వైశాల్యంలో డబ్బు కట్టలు పేర్చారు ఒకసారి ఒక అందుతుందా మనకి ఆ డబ్బు కట్టల మీద పడుకుంటారంటే వీళ్ళు నేను అడుగుతున్నా మీరు మంచంగా ఏర్పడి బెడ్డగా ఏర్పాటు చేసుకున్న నోట్ల కట్టలు ఎక్కడేయండి అవి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పండి సమాధానం మన వాళ్ళు ఉండే దుబాయ్లో ఉండే ఆ శ్రావణరావు ఫ్లాట్లో నోట్ల కట్ల మీద మన వాళ్ళు పడుకుంటున్నారంటే ఆ నోట్ల కట్టలు ఎక్కడ సార్ మన రాష్ట్రంలో కదా మన రాష్ట్ర ప్రజలే కదా మీవే కదా నావే కదా ఆయనయే కదా ఐదు కోట్ల ప్రజల సొమ్మే కదా ఐదు కోట్ల ప్రజల సొమ్ము ఐదు కోట్ల ప్రజల సంక్షేమానికి ఉపయోగించవలసిన సొమ్ము రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునేవాడు సొమ్ము సోడలు అమ్ముకునేవాడి సొమ్ము రిక్షా తొక్కేవాడి సొమ్ము ఆటో తొక్కేవాడు సొమ్ము కూరగాయలు అమ్ముకునేవాడు సొమ్ము రోడ్డు పక్కన ఇడ్లీలు అమ్ముకునేవాడు సొమ్ము దోశలు అమ్ముకున్నాడు సొమ్ము జగన్మోహన్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రిత్వంలో కసిరెడ్డి గారి నాయకత్వంలో ఇరవై తొమ్మిది మంది పేర్లు ఇచ్చారు ప్రస్తుతానికి వీళ్ళందరూ కలిసి కొట్టేసి దుబాయ్ తీసుకెళ్తే మీరు వాళ్ళందరూ పోసలని చెబుతారా దాని గురించి నోరు తెరవరా ఆ ముద్దాయి ఎవరో పట్టుకోండి అని నోరెత్తి మాట్లాడరా జగన్మోహన్ రెడ్డి అంటే మాట్లాడారండి మాజీ ముఖ్యమంత్రి సిట్టు వేశారు చాలా సంతోషం వెలుకు తీయండి అవినీతి ఎలా జరిగింది ఒకవేళ నాకు తెలియకుండా జరిగిందా వాళ్ళందరినీ బుక్ద అని అన్నారండి ఎక్కడన్నా మీ మౌనం అర్ధాంగీకారం కాదా మద్యం కేసులో సిట్టు దర్యాప్తు చేస్తుంటే ఎక్కడ ఒక్క ప్రెస్ మాట్లాడలేదు నాకు తెలుసు తెలియదని కూడా అనలేదు మీరు దొంగల్ని పట్టుకోండి అని అనలేదు అవినీతి పనులను శిక్షిద్దామని చెప్పి కూడా మీరు అనలేదు రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం చేశాడు రాష్ట్ర మీకు తెలియజేస్తున్నాను నేను మన సొమ్ము మనందరి సొమ్ము రాష్ట్ర ప్రజల సొమ్ము మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దుబాయ్కి ఈ ముఠా కొట్టేసిందంటే దుబాయ్లో స్టీల్ ప్లాంట్ అంటండి దే టు బి కన్ఫర్మ్డ్ దుబాయ్లో రియల్ ఎస్టేట్ అంటండి దుబాయ్లో వ్యాపారం ఒకటి అండి ఇది అక్కడ టెక్కర్ అండ్ కంపెనీ అని వాళ్ళు పెడితే వీళ్ళు ఒక ఆర్జీ వచ్చి ట్రక్కర్ రెండు కంపెనీని వీళ్ళు పెడుతుంది అంత దుర్మార్గం అండి ఇది కూడా అక్కడ కంపెనీలు పెడుతున్నా నేను ఎందుకని నేను సిట్ ఏర్పాటు చేసిన రోజే చెప్పాను నేను ప్రెస్ పెట్టమని చెప్పాను దుబాయ్ దుబాయ్లో ఒక పోలీస్ స్టేషన్ పెట్టాలా అసలు సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు పర్మిషన్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ఒక పోలీస్ స్టేషన్ పెట్టాలి ఒక ఇన్వెస్టిగేషన్ టీం పెట్టాలి అక్కడ లేకపోతే ఒక్కరోజు ఈ సిట్ వల్ల పూర్తి అవ్వదు జగన్ రెడ్డి టైంలో ఐదు సంవత్సరాల్లో ఎవరెవరు వచ్చారు దుబాయ్ ఏమేమి వ్యాపారాలు పెట్టారు వాళ్ళకి పెట్టడానికి అక్కడ డబ్బు ఒక సామాన్యుడు వెళ్ళి విదేశంలో వెళ్ళి వ్యాపారం చేయగలరండి అలాంతా జగన్మోహన్ రెడ్డి గారి టీమే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దుబాయ్ అంటే ఆయన ఉలిక్కి పడుతున్నాడు ఆయన ఆయనకి ఎంత ఉందండి పదేళ్ల క్రితం ఆయన ఎంత ఇప్పుడంతా ఈ రకంగా అవినీతి సామ్రాట్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి టీం నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశారని సిబిఐ షీట్లు వేసిన జగన్మోహన్ రెడ్డి గారి టీం సిట్టు దెబ్బకి గజ గజ వణుకుతుంది దే ఆర్ షెవరింగ్ ఇన్ దేర్ షోస్ కాళ్ళలో వణుకు బయలుదేరింది వాళ్ళందరికీ కాదా సిట్టు దెబ్బకి మీరు అబ్బా లేదా ఎవరు రేపెవరు రేపెవరు ఎక్కడ వేర్ ఈజ్ యువర్ ఎంపీ దట్ మ్యాన్ సన్ ఆఫ్ ద మినిస్టర్ ఫార్మర్ మినిస్టర్ మిథున్ రెడ్డి వేర్ ఈజ్ ఈ నో చూశాను ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉన్నాట ఛానల్స్ లో వేస్తున్నాడు దొరకట్లేదట ఎందుకు ఆయనకి ఎంపీకి ఆ కర్మ పెట్టింది మారువేషం వేసుకొని తిరగవలసిన కర్మ ఎందుకు పట్టింది ఎంపీకి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారా విశ్లేషిస్తారా నా ప్రశ్నకు సమాధానం చెబుతారా ఒక ఎంపీ మీకు అత్యంత ఇష్టడైన ఎంపీ మారు విషయాలు తీసుకొని అండర్ గ్రౌండ్కి ఎందుకు వెళ్ళిపోయాడండి సమాధానం చెప్పగలరా రేపు ఎవరు వెళ్తారా అలాగా రేపు ఎవరు వెళ్తారు అందుకే నేను ఈరోజు నా ప్రభుత్వాన్ని సిట్ని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఆనరబుల్ చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా ఇంకా చాలామంది పెద్దలు ఎవరెవరైతే ఈ కుంభకోణానికి సంబంధాలు కలిగి ఉన్నారో వాళ్ళందరూ పాస్పోర్ట్లు సీజ్ చేయండి సార్ విదేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంది నేను ఎవరిదని పేర్లు నేను చెప్పను అందరికీ అర్థమవుద్ది రాష్ట్రంలో ఎవరు పాస్పోర్ట్ వరలరామయ్య సీజ్ చేయమంటున్నారో అది అందరికి అర్థమవుతుంది ఈ మద్యం కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన ఈ మద్యం కుంభకోణం విషయంలో కనెక్షన్ ఉన్న వాళ్ళందరు పాస్పోర్ట్లు కూడా దయచేసి సీజ్ చేయండి కోర్టు ద్వారా సీజ్ చేయండి ఈ ఇన్ మెమోయింది ఆనరబుల్ కోర్టు ఆ వీళ్ళ వీళ్ళకి సంబంధం ఉంచేటట్టుంది ఈ రాయి వీళ్ళందరికీ తగిలేటట్టుంది ఇందులో భాగస్తులు వీళ్ళందరూ కూడా పట్టమని ఎగ్రిప ఆ రోజున ఎలర్ట్ చేయకపోతే చెవిరెడ్డి ఎక్కడ ఉండేవాడు ఈ రోజున హెట్సప్ టు సిట్ ఆ రోజున సిట్ యాక్టివ్గా ఉండకపోతే వాడిని పికప్ చేయకపోతే ఆ రోజున ఎక్కడ ఉండేవాడు దుబాయ్ దుబాయ్ నుంచి టాంజానియా టాంజానియా నుంచి ఏదంటే లక్ష్ంబర్ ఇది ఆయన అట వెళ్ళిపోయి ఇక దొరకడక ఆ రాడిక తిరిగి అందుకే చాలా మంది విదేశాలకు పారిపోయే అవకాశం ఉందా గనుక దయచేసి వాళ్ళ పాస్పోర్ట్ల ముందు సీజ్ చేయండి వాళ్ళందరికీ లుక్అవుట్ నోటీస్ ఒకవేళ మాయకులు ఒకళ్ళిద్దరు ఉన్నా కూడా నథింగ్ రాంగ్ లుక్అవుట్ నోటీసులు ఇచ్చేయండి వాళ్ళందరికీ కంప్లీట్స్ దేర్ ఇన్వెస్టిగేషన్ సిట్టు దర్యాప్తు పూర్తయ్యేంత వరకు వీళ్ళెవరో దేశం విడిచిపోవటానికి లేదు విదేశాలకు పోతే తిరిగి రారు వాళ్ళు ఇంగ్లాండ్ పోయినా అమెరికా పోయినా ఇంకో చోటకు పోయినా దుబాయ్ పోయినా శ్రీలంక పోయినా తిరిగి రారు కనుక వీళ్ళ పాస్పోర్ట్లన్నీ కూడా సీజ్ చేయాలని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి సిట్టుకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అందుకే మీ అందరికీ తెలుసు డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఈ మద్యం కుంభకోణంలో ఎంత వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది రేపెవరు అరెస్ట్ అవుతారో రేపెవరు అండర్ గ్రౌండ్కి పోతారో రేపెవరు కనపడకుండా పోతారో రేపెవరు వేసుకు తిరుగుతారో తెలుసు కనుక వంద కోట్ల రూ రూపాయలకే కేజ్రీవాల్ ప్రభుత్వం పడిపోయింది ఢిల్లీలో వంద కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం ఇది మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం విదేశాలకు పాకిన కుంభకోణం లాట్ ఆఫ్ మనీ ల్యాండరింగ్ హాస్ బిన్ ఇన్వాల్వ్డ్ ఇన్ దిస్ కేస్ ఈ కుంభకోణంలో అందరి ఆ పార్టీ ప్రతిష్ట ఆ నాయకుల ప్రతిష్ట మొత్తం కూడా మసకబారిపోయింది కనుక ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్ట ఈ రఫ రఫ నైట్ సైగ చేద్దాం నైట్ నరుకుదాం పగలెళ్ళి తెలియనట్టుగా పలకరిద్దాం ఇదంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో చేయమని ఆదేశాలు ఇచ్చారట వాళ్ళు చెప్పాలా ఇచ్చారా లేదని వైకాపా పార్టీ అన్ని నియోజకవర్గాల్లో ఈ మద్యం కుంభకోణం విషయం ప్రజలు చర్చించుకోకుండా ఉండేందుకు ఈ రఫ రఫా ఈ నరకడం మొదలు మొదలుపెట్టారు అందుకే నేను అంటున్నాను వీళ్ళందరి పాస్పోర్ట్లు కూడా సీజ్ చేయాలి ఎవరు మీకు తెలిసి ఈ పాటికే సిట్ విల్ హ్యావ్ ఎన్ ఐడియా ఎవరెవరు ఉంటారు ఇందులో ఎవరెవరు ఉంటారు ఎక్కడికి చేరింది ఎవరు బాధ్యులు ఈ కుంభకోణంలో ఎవరెవరు ఉన్నారు మన అతను ఎవరు సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పిలవలు అందరూ వస్తారు అందరూ వస్తారు నో బడీ అబోలా లా చట్టానికి ఎవరు అతిథులు గారు వాడు ఎంత వాడు ఎంతటి వాడైనా సరే అందుకే వాళ్ళ పాస్పోర్ట్లన్నీ సీజ్ చేయాలి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు చివరగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ప్రెస్లో ఐపిఎస్ ఆఫీసర్లు భయపడుతున్నారు చంద్రబాబు గారి పరిపాలనలో అమాయకులైన ఐపీఎస్ ఆఫీసర్లని అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు నేను అడుగుతున్న సునీల్ కుమార్ అమాయకుడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు కేసులు రిజిస్టర్ చేసి ఫైర్ సర్వీస్లో డబ్బులు కొట్టేసిన సంజయ్ కుమార్ సంజయ్ అమాయకుడా ఒక మహిళ కేసులో విజయవాడ పోలీస్ కమిషనర్ డెప్టీ కమిషనర్ ఆ అధికారులు అమాయకుల వాళ్ళందరినీ ఆదేశించిన సీత రామాంజనేయులు అమాయకుడా ఎవరు అమాయకులు సార్ మీరు అనేది ఒక స్టేట్మెంట్ ఇవ్వండి వీళ్ళు అమాయకులు అని చెప్పగలరా కెన్ యూ కమ్ ఫర్ ఎ ఓపెన్ డిబేట్ ఈ అధికారులు తప్పు వీళ్ళ మీద చర్యలు తీసుకోవటం రైట్ అని నేను వస్తా మీరు వస్తారా ఈ అధికారులు మీకు మంచి వాళ్ళలా కనిపించవచ్చు మీకు సాయం చేశారు కనుక మీ కనుసన్నల్లో నడిచారు కనుక మీ కనుసన్నల్లో అన్ని రకాలుగా తప్పుడు పనులు చేయడానికి సహకరించారు కనుక మీకు మంచివారుగా కనిపించవచ్చు కానీ చట్టానికి మంచివారు కాదు వీళ్ళు